అందరికీ నమస్కారం. శతావధాని కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధయోగి చరిత్రము పంతొమ్మిదవ భాగం శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు కావ్య పఠనం చేస్తున్నారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. పరమ సుపర్ణ సగోత్ర సురుచిర లక్ష్మీకళత్ర శుభచారిత్ర శరణాగత వనచైత్ర సరసీరుహ బాణగాత్ర సజ్జన మిత్ర. ఈరోజు కథాఘట్టంలో వివాహానికి సన్నద్ధత, దానికి ముందుగా సిద్ధయోగిని సంస్కరించాలనుకున్నాడు. మతభ్రష్టుడయ్యాడు కాబట్టి మళ్ళీ ముస్లిం మతంలోకి తీసుకురావాలని చెప్పేసి మేనమామ అనుకున్నాడు. దానికి సిద్ధయ్య కూడా అంగీకరించినట్లుగా చెప్పాడు. నిజంగా అంగీకరించలేదు, కానీ వాళ్ళని ఎందుకు కాదనాలి అన్నట్టుగా, పెద్దవాళ్ళ మాట తీసేరాదు అన్నట్టుగా సరే అన్నాడు. కానీ అది ఆయనను సంస్కరించగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే సంస్కరించవచ్చు అన్నాడు. ఆ స్థాయి ఎవరికి ఉండదనేది ఆయన అంతర్లీనంగా లోపల ఉన్నటువంటి భావం. సరే, అది తెలియక ఈయన దానికి తగు ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత ఖాజీలు వచ్చారు, వాళ్ళు ఏదో చేయబోయారు, ఆ వాళ్ళు పరాభవం పొందారు. వాళ్ళు ఇతను సంస్కరించలేక పరాభవాన్ని పొందారు. ఆ తర్వాత వాళ్ళు కూడా తప్పు తెలుసుకుని, అయ్యా నిన్ను మాదే తప్పు, మేము ఇట్లా చేయలేము, నీవు వివాహం చేసుకో అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కూడా అంగీకరింపు చేసి అలా వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత అనతి కాలంలోనే గురూపదేశము, ఆ తర్వాత ఆయన కూడా తన గురువులాగానే ఒకళ్ళిద్దరిని గురువు శిష్యులను చేర్చుకున్నాడు. ఆ తర్వాత జీవ సమాధిని పొందాడు. ఇది ఈ కథాఘట్టం. దాంతో ఈ కావ్యం పూర్తవుతుంది. ఇప్పుడు మనం ఖాజీల పరాభవం దగ్గర నుంచి చూద్దాం. ఖాజీలకి ముందు ఖాజీలు ఈయన్ని సరిచేయాలనుకున్నారు కదా.
సంస్కరించాలనుకున్నారు కదా, అక్కడికి మొదలు పెడదాం. అక్కడి నుంచి ఇరువురు ఖాజీలు అతడి గరుదించి మహాత్ము సిద్ధయన్ సభయందు తిరముగ కూర్చుండనున్నచిరి పెద్దల మనసు సంస్కరించడి కోరు. ఒక ఇద్దరు వచ్చారు ఖాజీలు. వాళ్ళు సిద్ధయ్యని కూర్చోబెట్టి సంస్కరించడానికి వాళ్ళ ప్రయత్నం మొదలుపెట్టారు. ఇక్కడ ఏమైంది, ఒక ఖాజీ సరే సహజంగానే ఖురాన్ మంత్రాలు ఏవో చదువుతున్నారు, ఖురాన్ సంప్రోక్తముగ మంత్రాలని చదువుతూ ఉన్నారు. చదువుతూ ఒక ఖాజీ సిద్ధయ్య నెమకమన భాషల్లో తిలకమును తుడుచును, ఆయన ముఖం మీద ఉన్నటువంటి తిలకాన్ని తుడవటానికి ఒకడు, వేరొకడు అరుతన్ గల జపమాలిక తీయన్ గాని పోవులేశంబైనన్, ఆయన మెడలో ఉన్న జపమాలను ఒకటి తీయటానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఒకడేమో బొట్టుని తుడపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తమాషా ఏమవుతుందంటే, అలికమున బొట్టు బొట్టు తుడిచిన తొలుతటి గది మొలుచు మరల తుడుచును మొలుచును. ముఖం మీద బొట్టు చెరిపేస్తే మళ్ళీ వస్తుందట, మళ్ళీ తుడుపుతున్నట్ట మళ్ళీ వస్తుంది. అలాగే గళమున గల సరి తీసిన మెడలో ఉన్నటువంటి దండం తీసేస్తే అక్కడ కూడా వెలయు మరల తీయున్ వెలయు, ఆ దండ తీసేస్తున్నాడు, మళ్ళీ ఆ దండ వస్తుంది, మళ్ళీ తీస్తున్నాడు, మళ్ళీ వస్తుంది. ఇలా జరుగుతుంది. బొట్టు తుడిచి తుడిచి పోకున్న ఒకరుడు విసిగి కూర్చుండే వేరొకడు, దండ తీసి తీసి తరుగక వేసారి అలసి కూర్చుండే అతని సరస. ఈ రకంగా ఇద్దరు కూడా చాలాసార్లు చేసిన తర్వాత ఏమి చేయలేక అలసిపోయి అట్లా పక్కకి కూర్చున్నారట. దాన్ని ఎలా చెప్తున్నానంటే ఇక్కడ, కలుడకు దుస్ససేనుడు అలుకన్ ద్రుపదాత్మజ చేలమం సభాస్థలి విడిపింపమొల్చెనని సత్కౌలంటయగాని చూడము ఇంపలరగని మహాత్ము తిలకాదులు మొల్చుడగంటి మంచు హాసిలగుని ఆడుచుండిరల సిద్ధయనందున కొందరయ్యడను. భారతంలో ద్రుపదాత్మజకి ద్రౌపదికి శేలము సభాస్థలి విడిపింప దుశ్శసేనుడు దుశ్శసేనుడు దుస్ ఈయన దుశ్శసేనుడు ఏం చేశాడు? చీరలు వదిలాడు. అప్పుడు కృష్ణుడు చలవతోటి చేసిన పని అతను చీరలు కొలుస్తూనే ఉన్నాడు, అవి మళ్ళీ పుట్టుకొస్తూనే ఉన్నాయి కదా. అదిగో అలాంటి పరిస్థితి విన్నాము ఇంతకు ముందు. ఇదిగో ఇప్పుడు ఈ బొట్టు తొడపడం, మళ్ళీ బొట్టు రావడం, దండ తీయడం, మళ్ళీ దండ రావడం, ఇది కన్నాము, ఇవాళ చూస్తున్నాము స్వయంగా అని అక్కడ వాళ్ళంతా కూడా కొనియాడారట. ఇలా జరిగింది. అయితే ఈ ఖాజీలు ఏమన్నారంటే తర్వాత, వీరబ్రహ్మము దగ్గర గారడి నేర్చుకుని ఈ రకంగా చేయటం సరికాదు, నువ్వు క్రూరాత్ముడు, నీకు ఈ మతంలో ఉండే యోగ్యత లేదు, మహమ్మదీ మతంలో ఇవ్వడం కూడా సరికాదు అని వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడారు. ఎందుకంటే వాడు చేయలేక, అతను సంస్కరించలేక, అతను మహ అతని మహాయాలను స్వయంగా చూస్తున్నారు కాబట్టి దాన్ని అడ్డుకోలేక. అప్పుడు అయ్యా ఎందుకు వచ్చాము అనవసరంగా ఈ ఇంద్రజాలంలో ఇరుక్కున్నామే మనం అని చెప్పేసి వాళ్ళు కొంచెం బాధపడ్డారు. వాళ్ళు ఏం చేయాలో తోచలేదు. అప్పుడు చూడండి, ఈ పెండ్లికి ఎలా వచ్చింది, ఏ పగిదిన్ మా గృహ గృహములకు ఏకవలయున్ మా పడతులతో చేరియు కాపురం ఎటు చేతు మనసు ఖాజీలేడు అన్ అనిన ఒకని బాహువునకు వేరొక్కని బాహు అంటుకొని భయము చెంది అక్కడ ఏమి చేతు మళ్ళా ఆయన గుంజులాడుతున్న భుజం కూడిరాక. ఆయన ఏం చేశాడంటే సిద్ధయ్య నవ్వుతూ వీళ్ళని ఒక ఆట పట్టించాడు. ఎలా పట్టించాడు చూడండి. కాజీల భుజములకు అంటుళ్ళు అనెను. కాజీల యొక్క భుజాలు రెండు కూడా అంటుళ్ళు అంటే కలిసిపోవటం, అతుక్కోవటం. కాజీల భుజములకు అంటుళ్ళు అనను. ఆ మాట అనటం ఆలస్యం, ఆ ఇద్దరి కాజీల యొక్క భుజాలు అతుక్కుపోయి దాంతో వాళ్ళు భయపడ్డారు. అయ్యో లేనిపోయింది, ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయామే అనుకున్నారు. ఇంటికి ఎలా వెళ్ళాలనుకున్నారు, ఎలా చెప్పుకోవాలనుకున్నారు, ఈ పరాభవాన్ని ఎట్లా సహించాలనుకున్నారు. ఇలా భుజాలు అంటుకున్నాయి కదా, వాటిని విడలాగుదామని చెప్పేసి ప్రయత్నం చేశారు, గుంజుకున్నారు, సాధ్యం కాదు. ఈ లోపల అత్తమామలు వచ్చారు. అయ్యో అలా చేయొచ్చా, తప్పు కదా, నలుగురు ఏమనుకుంటారు అని వాళ్ళు అన్నారు. దానికి ఆయన వాళ్ళకు కూడా భుజములు అంటుళ్ళు అన్నారు. అత్తకు మామకు భుజములు అంటుళ్ళు అన్నాడు మళ్ళీ. అనగానే వాళ్ళ భుజాలు కూడా అతుక్కుపోయి ఏం చేయాలో తోచలేదు. ఎంత ప్రయత్నం చేసినా రాలేదు. ఆజీలు అలాగే ఉన్నారు, అత్తమామలు అలాగే ఉన్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే సిద్ధయ్యనే ప్రార్థించారు. అయ్యా నీ మహత్యం తెలియగానే ఇలా చేశాము, నీ మహత్యం ఇప్పుడు అర్థమైంది, మమ్మల్ని రక్షించు, మాకు బుద్ధి వచ్చింది అని మళ్ళీ ఆయన పాదాలు పడ్డారు. నీకు కన్యనిస్తాము, పెళ్లి చేసుకోమని చెప్పారు. ఈ రకంగా అప్పుడు ఆయన మళ్ళీ దాంట్లో నుంచి కమండలంలో నుంచి నీళ్లు తీసుకుని ఆ నీళ్లతోటి వాళ్ళకి వాళ్ళ మీద చల్లి ఆ భుజాలు విడిపోయేటట్టు చేసి చక్కగా మళ్ళీ ఎప్పటిలాగా వాళ్ళు ఉండేటట్టుగా చూసి అప్పుడు వాళ్ళు తగిన మంత్రాలతోటి ఆయనకి పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేసేటప్పుడు కూడా పెళ్లి చేయటానికి ముందు ఇంకొక చిన్న సంఘటన జరిగింది. ఏమిటి జరిగిందంటే, ఈమె అచ్చాంబి ఈయన సరసన కూర్చోటానికి ఎందుకో తటపటాయించింది. ఎందుకు ఆగిందో తెలియదు, అది తర్వాత తెలుస్తుంది. మాతాపితలను అవమానించనని అలిగి సిద్ధయోగిని విసర్జించనొక్కో. వాళ్ళు పీటల మీద కూర్చోబెట్టడానికి ఆమె తీసుకుని రమ్మన్నారు, కూర్చోబెట్టడానికి అతను సరసన, సిద్ధయ్య సరసన. అప్పుడు ఆమె రానన్నది. ఇంత దూరం వచ్చిన తర్వాత పెళ్లి కూతురు రానంటే ఎలా, ఎందుకు రానుంది తెలియాలి కదా. దానికి వీళ్ళు తలా ఒక కారణం ఊహించారు చూడండి. మాతాపితలను అవమానించనని అలిగి సిద్ధయోగిని విసర్జించనొక్కో, తల్లిదండ్రులని అవమానించినందుకు, ఎందుకంటే వాళ్ళ భుజాలు అంటుల్లోనే అవమానించాడు కదా, అందుకోసం వచ్చి కూర్చోవటం లేదేమో. ఇంద్రజాలికుడి తడగునను ఇతడగును నన్నెప్పుడైనా వంచునని త్యజించనొక్కో. ఇతడు ఇంద్రజాలి జాలికుడిలాగా ఉన్నాడు, నన్ను కూడా ఇట్టగా ఎప్పుడన్నా మోసం చేస్తాడేమో అని వదిలిపెట్టింది, రావటానికి ఇష్టపడటం లేదేమో ఇక్కడ కూర్చోవడానికి, పెళ్లి కూతురిగా కూర్చోవడానికి. సంస్కరింపగనీక చతురత చూపిన దుర్వర్తనుండని తొలిగనొక్కో. సంస్కరించడానికి కూడా ఇష్టపడక వాళ్ళని ఏడిపించాడు కదా, అందువల్ల అలాంటి దుర్వర్తనుడు అని మనసులో అనుకుని ఏమైనా దూరంగా ఉందా అనేది. బీదవాడగు వీని పెళ్లి ఆడిన నన్ను పోషింపలేడని పోవునక్కో. పేదవాడు నన్ను పోషించలేడు అని ఏమన్నా ఒకవేళ లోపల మనసులో ఉన్నదేమో, అందుకే వచ్చి కూర్చోలేదేమో. లేనిచో తానే కోరిన మాని రాంగు సరసు కూర్చుండుటకు నేల సంశయించుననుచు ఎవరికి దోచిన ఎటుల వారలను కొనుచు నుండిరల కనియను గురించి. తలా ఒక రకంగా పైన చెప్పాను కదా, నాలుగు రకాలుగా తలా రకంగా అనుకుంటూ వచ్చారు. అప్పుడు ఆ సమయానికి ఆదంబి అలాగే గోవిందమ్మ వీళ్ళంతా వచ్చి, ఏంటి ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నీ నీ స్నేహితులే నిన్ను ఇలా చేస్తే నవ్వుతారు, ఎందుకు ఇలా రానంటున్నావు అని అడిగారు. ఆమె ఏం డౌట్ వచ్చిందంటే, మరణించిన వాడిని కూడా ఆయన చేయి తగలగానే లేచి కూర్చున్నాడు తిమ్మారెడ్డి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఆ క్రింద వేసినటువంటి తృప్పుడు అన్నాడు ఇక్కడ ఓ పదం, పశుపక్షాదుల మేని రోమము వెంట్రుకలు వెంట్రుకలతో తయారు చేయబడినటువంటి ఆ తివాసి ఉంది ఆ కింద. ఆయన చేయి తగిలితే అది మృగమై నా పై నా మీద పడుతుందేమో అని భయాన్ని వ్యక్తం చేసింది, అది నటించింది ఒక రకం. అది విని వారు నవ్వుచూ ఏమన్నారంటే, సిద్ధయోగి మనసులో తలుచుకోకుండానే కేవలం చేయదగిలినంత మాత్రం చేతే అది జంతువు కాదు, అయినా మేము ఎప్పుడైనా నీ క్షేమం కోరే వాళ్ళమే కానీ నీకు అపకారం చేసేటువంటి వాళ్ళం కాదు, సందేహం వదిలి వెళ్ళి పెళ్లి కుమార్తె కూర్చోమని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఆ తర్వాత వచ్చి సరసం కూర్చున్నది. కూర్చున్న తర్వాత ఈ వివాహం జరిగింది సిద్ధయోగికి సిద్ధయోగికి అచ్చాంబికి. సిద్ధయోగి నల్లలు కట్టాడట, నల్ల పూసలు. సరే, వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళ పద్ధతి ప్రకారం వీనులకింపుగా వివిధ మంగళతూర్యములు ప్రతిధ్వనులీన మొరయుచుండ రాణింప ఖాజీల్ ఖురానో ఖురాన్ ప్రోక్త మంత్రంబులు ఇరువైపులను వచింపుచుండ గోవిందులిరువురును గొనగు ఘటిల్లగా సవగానంబులు సలుపుచుండ ప్రవిమల కళ్యాణ భవనమెల్లడల క్రికిరిసి జనాళి వీక్షింపుచుండ బుధ జనంబుల మిగులను పొంగుచుండ చిరతరామోదకలితుడై సిద్ధయోగి పేర్మి తಳುకొత్తగనల పెళ్లి కూదుగళమునందున నలలు గట్టెనహ. ఇక్కడ వివిధమైన మంగళ వాద్యములు వాద్యములు ప్రతిధ్వనించేటట్టుగా ఇరువైపులా వీనులకింపుగా ఖాజీలు ఖురాన్ తోటి మంత్రాలు చదువుతున్నారు, ఖురాన్ మంత్ర ఖురాన్ ప్రోక్త మంత్రములు. అలాగే గోవిందులు సామ గానం చేస్తున్నారు, వేదగానమే చేస్తున్నారు వాళ్ళు. కళ్యాణ వైభవం ఎల్లడల క్రిక్కిరిసి జనాలు వీక్షింపుతుండ, జనం కూడా చక్కగా చూస్తూ ఉండంగా బుధ జనంబులు మిగుల ఉప్పొంగుతుండ చిరతర ఆమోద కలితుడై సిద్ధయోగి పేర్మి తలుకొత్తుగా నలు అలా పెండ్లి కూతు గళమునందున నల్లలు గట్టి. ఆ రకంగా అచ్చాంబి మెడలో నల్లలు కట్టాడని చెప్పేసి చెబుతున్నాడు. ఇలా అయిన తర్వాత సరే, ఇక్కడ ఉండేటువంటి సంప్రదాయాలు ఆచారాలు కొన్ని ఉంటాయి కాబట్టి వివాహానంతరం వాళ్ళని నూతన దంపతుల్ని గృహప్రవేశం చేశారు. ఆ ప్రవేశం చేసేటప్పుడు ఒక రెండు ప్రహేళికాప్రాయమైనటువంటి అద్భుతమైన రెండు పద్యాలు ఉన్నాయి, చూద్దాం. చిన్న పద్యాలే కానీ దీంట్లో ఆ రహస్యం ఏమిటో చూద్దాం. లోపలికి వెళ్ళేటప్పుడు ముందుగానే పేరు చెప్పి రమ్మంటూ ఉంటారు కదా, భార్య పేరు భర్త పేరు అట్లా చెప్పి రమ్మంటూ ఉంటారు కదా. అలాగే ఇక్కడ పేరు చెప్పమని అడిగారు, సిద్ధయ్యని భార్య పేరు చెప్పమని అడిగారు. దానికి ఆయన ఏం చెప్పాడంటే, యువతీ రత్నములారా ప్రవిలముగ మీకు నాదు భార్యాభిక్యం వివరించదనాలింపుడు అవర్ణముఖియగును నామమరయంగదరే. భార్య పేరు ఏమిటి అంటే అవర్ణముఖి అన్నాడు.
అవర్ణముఖి, ఆమె పేరు అచ్చాంబి. అవర్ణముఖి అని ఎలా అంటాడు? దానికి ఒక చెలి ఏం చెప్పిందంటే ఒక అర్థం చెప్పింది. మొత్తానికి ఏం చెప్పిందట, అవర్ణముఖి అని కొత్త పేరు పెట్టాడు. అవర్ణముఖి అంటే కళావిహీనమైందని అర్థం అనుకున్నారు. ఆ రకంగా ఏదో పరిహాసంగా చెప్పాడేమో అని. కానీ అది కాదు. వర్ణం అంటే కళ ఒక్కడే కదా, ఇది కాదు కదా. వర్ణం అంటే అక్షరము అచ్చు అనే అర్థం కూడా ఉంది కదా. అచ్చాంబి కదా ఈమె. అందుకని ఒక స్త్రీ ఇలా చెప్పింది, ఏమనంటే అకారము ముఖాక్షరమై ఉన్నందున ఆమె ముఖాన్ని పోల్చాడు అవర్ణముఖి అని, అవర్ణాకారంలో ఉన్న ముఖం అని అలా చెప్పాడని చెప్పేసి ఒక చెలి దానిలో ఉన్న రహస్యాన్ని విడమర్చి చెప్పింది. అది విని అందరూ కూడా చక్కగా నవ్వుకున్నారు. అది అయిపోయింది. ఆ తర్వాత అచ్చాంబిని అడిగారు, సిద్ధయ్య పేరు చెప్పు అని. సిద్ధయ్య పేరును ఆమె కూడా ఏం తక్కువ తెలియదు. ఆమె ఏం చెప్పిందో చూడండి. జాంబు, ఇది ఇంకొంచెం కష్టంగా ఉంది దానికన్నా. అది అవర్ణముఖి అంటే అవర్ణము అకారము అనేది అర్థమైంది కనీసం. ఇందులో అలా కాదు. జాంబూనద ముకుర క్షీరాంబుధి వేశ్యల సమూహ సమూ సమాహ్వయంబులను త్రివర్ణంబులుగా వ్రాసి త్రివర్ణంబులుగా వ్రాసి నడి వర్ణంబులు గైకొన్న నాడు నాదు నాధుని పేరవు. జాంబూనద ముకుర క్షీరాంబుది, జాంబూనదం ఒకటి, ముకురము రెండు, క్షీరాంబుది మూడు, వేశ్యల సమాహ్వయము నాలుగు. ఈ నాలుగు పదాలు వీటిని త్రివర్ణములుగా వ్రాయాలట. మూడు అక్షరాల పదాలుగా రాయాలి. నాలుగు పదాలు ఇచ్చారు, ఆ నాలుగిటిని మూడు అక్షరాల పదాలుగా రాయాలి. జాంబూనదాన్ని మూడు అక్షరాల పదంగా ఏం రాయాలి? ముకురము అంటే అర్థం కదా, దీనికి మూడు అర్ధ మూడు అక్షరాలుగా రాయాలి. ఇలా రాసిన తర్వాత నడివర్ణములు గైకొన్న నాదు నా నాదు పేరు, దానిలో మధ్యలో ఉన్న అక్షరాన్ని, మూడు అక్షరాలు ఒక పదం, ఆ మధ్యలో ఉన్న అక్షరాలన్నింటినీ కలుపుకుంటూ వెళ్తే నా నాదు పేరు వస్తుంది అని ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పినట్టు అవుతుంది. సరే, ఇక్కడ ఏమిటో చూద్దాం ఆ పదాలు ఏమిటో. జాంబూనదము అంటే పసిడి, బంగారం. జాంబూనదము అంటే పసిడి. ముకురము అంటే అద్దము. క్షీరాంబుది అంటే పయోధి. వేషల సమాహ్వయము అంటే భోగిని. ఇలా నాలుగు పదాలు. పసిడిలో సి, అద్దములో ద సిద్ధ, పయోధిలో యో సిద్ధయో, భోగినిలో గి సిద్ధయోగి. ఇవన్నీ మధ్యలోనే ఉన్నాయి. ఆ మూడు పదాలకి మధ్యలోనే ఉన్నాయి. పసిడి మధ్యలో ఉంది, అద్దము మధ్యలో ఉంది, పయోధి యో మధ్యలోనే ఉంది, భోగిని గి మధ్యలోనే ఉంది. ఇలా ఆ మూడు అక్షరాల పదాల మధ్యలో ఉన్నటువంటి అక్షరాలన్నీ తీసుకుంటే సిద్ధయోగి అవుతుంది. ఇలా ఆ వేడుక ముగిసింది.
ఆ తర్వాత సిద్ధయోగికి వివాహానంతరం మఠము ఆ గురు పట్టాభిషేకం చేశారు. గురు పట్టాభిషేకం అంటే ఆ సమయానికి అక్కడ గోవిందయ్య అని ఆయన ఒక ఆయన వచ్చారు. ఆయన అగ్రవర్ణంలో బ్రాహ్మణుడు. ఆయన్ని సరే ఈ గురు పట్టాభిషేకం ఎప్పటిలాగానే అభ్యంజన స్నానాలు, పట్టుబట్టాలు కట్టడం, అలాగే మరి మంత్రాలు చదవటం, ఆగమోక్తుల ప్రకారం ఆగమ విధానం ప్రకారం అలా గురువు పరంపరతోటి ఆయనకి మహాగురు పట్టాభిషేకుని చేశారు. సిద్ధయోగియు తన చెలియు పన్నీటన అభ్యంజన స్నానములు ఆచరించి పట్టుపుట్టములను పసిడి సొమ్ములు దాల్చి మహితోత్సవంబుతో మహిమ మఠము చేరి విబుధానుమతమ్మున పీఠమధిష్ఠించి లలిత మంగళ తూర్యములు శలంగ పొతులూరయ మంత్రములు వచింపుచుండ సాధువరేణ్యులు అక్షతలు చల్ల నాగమోక్తుల గోవిందయార్యుల అమృత కలశముంబూని శీర్ష భాగంబునందు చెలువ చెలువలర అరవోయగా సిద్ధయోగి శ్రీ మహాగురు పట్టాభిషిక్తుడయ్యే. ఇట్లా ఆయన్ని పట్టాభిషిక్తుని చేశారు. ఆ తర్వాత గోవింద స్వామి అని ఆయన ఒక ఆయన ఈ శిష్యుడిగా చేరతానంటాడు. దానికి అయ్యా మీ కులంలో మళ్ళీ అభ్యంతరాలు ఏమన్నా ఉంటాయేమో మరి అవన్నీ చూసుకోవాలి అని చెప్తాడు. దానికి ఆయన కాదు, నాకు మీరు నచ్చారు, మీ దగ్గర నేను శిష్యుడిగా ఉంటాను అని శిష్యుడు అవుతాడు. ఇలా గోవిందయ్య అని ఆయన ఒక ఆయన శిష్యుడు అవుతాడు. ఈ క్రమంలో ఈ శిష్యరికం ఆయనకి ఏదో బోధ చేయడం ఇలాంటివన్నీ జరుగుతాయి. దాని తర్వాత ఇక సిద్ధయోగి జీవ సమాధిని పొందుతాడు గురువు గారు లాగానే. దాన్ని కూడా పద్యం చూద్దాము. పురజనంబుల నెల్ల నిరుపమాన స్థితి వేదాంత శాస్త్రికో శాస్త్ర కోవిదుల చేసే. పురజనులందరినీ కూడా నిరుపమాన స్థితి వేదాంత శాస్త్ర కోవిదుల చేసే, వేదాంతం తెలిసినటువంటి వాళ్ళని చేశాడు, వేదాంత శాస్త్రంలో నిష్ణాతుల్ని చేశాడు. సకల దేశంబులు సంచారమనరించి పరమ సుజ్ఞానము ప్రబల చేసే. అన్ని దేశాలు తిరిగి ఆ సుజ్ఞానం పరమ సుజ్ఞానమును ప్రబల చేసే జ్ఞానబోధ చేసుకుంటూ వచ్చాడు. హైందవులకును మహమ్మదీయులకును లలిత ఐకమత్యము కలగజేసే. ఈ రెండు మతాలను కూడా దగ్గర చేశాడు. పునర నచ్చాంబి తలోదరి అందున వీరయ్యనుడు కుమారునిగనే, ఆయనకు కుమారుడు. శిష్య సందోహమును సమార్జించే దీర్ఘకాలమును దివ్య తపములను సలిపే. శిష్య సమూహాన్ని కూడా ఆయన సమా సంపాదించుకున్నాడు. ఆ తర్వాత దీర్ఘకాలమును దివ్య తపముల చాలా కాలం తపస్సు చేశాడు. కడన జీవ సమాధినుగాది నాడుగాంచ సిద్ధయనన్నవాపతితరమే. ఆయన ఉగాది రోజున జీవ సమాధి పొందాడట.
ఈయన మహత్యాలు చెప్పడం అనేది వాక్పతికి తరమే, బ్రహ్మ కూడా తరం కాదు అని కవి క్లుప్తంగానే ఇక్కడ చెప్పాడు. సిద్ధ యొక్క జీవ సమాధి పొందటం అనేది ఈ సిద్ధయోగి చరిత్రం రాసిన చదివినను విన్నవారికి సౌఖ్యోల్లాసములు ఇహపరములు భాసురముగా కలుగుగాత భగవత్కరుణనని ఆశ్వాసాన్ని ఫల ఫలాన్ని చెప్పాడు. కావ్య ఫలశ్రుతి. అలాగే ఆశ్వాసాంత పద్యాలు. మంగళము వీరగురు శిష్య పుంగవునకు, మంగళము భక్త హృత్పద్మ భృంగునకును, మంగళము ముడుమాల సన్మందిరునకు, మంగళము సిద్ధయోగి రాణ్మనికినెప్పుడు. స్వస్తి.
శతావధాని కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సిద్ధయోగి చరిత్రము కావ్య పఠనాన్ని పంతొమ్మిది భాగాలుగా చదివారు. ఆ కావ్య పఠనం చేశారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారికి ధన్యవాదాలు.